ఈ కార్ వచ్చేసి 2008 మోడల్. దీని పేపర్లు కూడా 2018 వరకు వ్యాలిడ్ అయితే ఉన్నాయి. నీట్గా మెయింటైన్ చేసారు. ఇది ఇండికా, టాటా ఇండికా. చాలా కొత్త టైర్లు ఉన్నాయి. మంచిగా రీపేర్స్ ఇవన్నీ చేశారు. 1,00,000 కిలోమీటర్లు తిరిగిందండి ఇది. ఇంజన్ సైడ్ ఎటువంటి ప్రాబ్లం లేదు. ఏసీ కూడా పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. మంచి మైలేజ్ వస్తుంది. డీజిల్ బండి. ఇంటీరియర్ కూడా చాలా బాగా నీట్గా మెయింటైన్ చేసిర్రు. కొత్తవి అన్నీ కూడా, మ్యాట్స్ కూడా ఫుల్ మ్యాటింగ్, కొత్త సీట్ కవర్స్ అన్నీ కూడా కొత్తవే ఉన్నాయండి. ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇది స్మోక్ కూడా రావట్లేదు ఇంజన్లో. ఇంజన్ సైడ్ ఎటువంటి రిపేర్స్ కూడా లేవు. మీరు ఫుల్గా కూడా దీన్ని చూసుకోవచ్చు. మెకానిక్తో ఫుల్ చెకింగ్ చేసుకున్న తర్వాత మీరు ఏదైనా కొనుక్కోవచ్చు. నీట్గా మెయింటైన్ చేశారు. ఇన్సూరెన్స్ అయితే లేదండి, వ్యాలిడ్ అయింది. కొనేప్పుడు మాత్రం ఇన్సూరెన్స్ చేసిస్తారు. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఓనరే చేసిస్తారు. ఎక్కడ స్క్రాచెస్ లేవు. నాన్ యాక్సిడెంట్ వెహికల్ ఇది. ఆఫీస్ పర్పస్లో యూజ్ చేశారు ఆఫీసరు. కాబట్టి చాలా నీట్గానైతే మెయింటైన్ చేయబడ్డ కార్ ఇది. కావాలి అంటే మీకు పూర్తిగా కూడా ఫుల్గా పేపర్స్ కూడా దీంట్లో అవైలబుల్గా ఉంటాయి. ఫోన్ నెంబర్ అయితే కార్ అమ్ముడుపోయిన తర్వాత డిలీట్ చేయడం అయితే జరుగుతుంది కాబట్టి చాలా తక్కువ ధరలో ఉంటుంది. మీకు మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా కావాలన్నా కూడా మీరు షేర్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి రెఫరల్ పెట్టుకొని మీరు కార్ కొనుక్కోవడానికి అయితే వీలవుతుంది. మా దగ్గర కొనుక్కున్న వాళ్ళైతే సాటిస్ఫైగానే ఉంటారు. ఇవి ఇండికా కార్స్ కానీ ఎక్కడ దొరికినా కూడా మీకు కొనుక్కోవచ్చు. ఎందుకంటే నేర్చుకోవడానికి కానీ ఫ్యామిలీకి యూజ్ చేసుకోవచ్చు కార్ అయితే. ఎందుకంటే ఏమి కూడా ఇక్కడ కూడా స్క్రాచెస్ అయితే లేవు. సిల్వర్ కలర్లో ఉంది. లైట్స్ కూడా అన్నీ వర్కింగ్లో ఉన్నాయి. అన్నీ కూడా వర్కింగ్లోనే ఉన్నాయి. పవర్ విండోస్ కూడా ఎక్స్ట్రా ఫిట్టింగ్ అయితే ఉంది. దీని పవర్ విండోస్ లేవు కానీ ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించారు. నీట్గా మెయింటైన్ చేశారు కార్ అయితే పూర్తిగా కూడా. ఈ మొత్తం కూడా లోపల ఇంటీరియర్ చూడొచ్చు మీరు, బాగున్నాయి. సెంట్రల్ లాకింగ్ కూడా ఉంటుంది దీనికైతే. సెంట్రల్ లాకింగ్తో పాటుగా వెనక డిక్కీ స్పేస్ కానీ అన్ని రబ్బర్స్, మ్యాటింగ్స్ ఫుల్గా నీట్గా ఉందండి కార్ అయితే చూస్తుంటేనే. కాబట్టి మీరు కొనుక్కోవాలి.